మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలోనే కాదు మీడియాలో కూడా హల్చల్ చేస్తుంది. అయితే ముఖ్యంగా నిన్న అంబటి రాయుడు జనసేన పార్టీలో చేరుతున్నారని చెప్పి ప్రకటించారు. అలాగే ఆయన జన నిన్న జనసేన పార్టీ మంగళగిరి కార్యాలయంలో పవన్ కళ్యాణ్ గారితో దాదాపు మూడు గంటలు అయితే చర్చలు చేశారు. అయితే ఆ తదనంతరం ఆయన వెళ్ళిపోయి ఒక ట్వీట్ అయితే చేశారు. అయితే జనసేన పార్టీలో నేను జాయిన్ అవ్వడానికి పవన్ అన్న సిద్ధాంతాలు, పవన్ అన్న ఆలోచనలు నాకు బాగా నచ్చాయి. సో ఆయనతో చేరడానికి నేను రెడీగా ఉన్నాను, కాకపోతే కొద్ది టైం తీసుకుంటానని చెప్పారు. అయితే ఈ ఎలక్షన్స్ పోటీ చేస్తారని మాత్రం కొంచెం క్లారిటీ ఇవ్వలేదు. కాకపోతే ఇప్పుడు ఇంకొక బ్రేకింగ్ న్యూస్ అయితే మనకి రోజుకు ఒక పెద్ద లీడర్లు అంటే కొత్త కొత్త లీడర్లు జనసేన పార్టీ వైపు చూస్తున్నారు. అయితే ఒక కీలకమైనటువంటి నేత, కాపు ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి Mudragada Padmanabham జనసేన పార్టీ నాయకులతో గత నిన్న రాత్రి అర్ధరాత్రి నుంచి కూడా చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఎందుకని Mudragada Padmanabham ఎక్కువగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి అటు జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, అక్కడ కాకినాడకి సంబంధించి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి, ఇలాంటి వ్యక్తులకి చాలా క్లోజ్గా ఉండే వ్యక్తి. ఆయన జనసేనని గతంలో గతంలో కొంత విమర్శించారు. కావాలంటే నువ్వు నేను పోటీకి నుంచుంటా, నా మీద నువ్వు పోటీకి నుంచో పిఠాపురంలో అని చెప్పి సవాలు విసిరారు. అలాగే అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సున్నితంగా అలాంటి వ్యక్తుల్ని ఏం అనొద్దు, అలాంటి ఉద్యమ చేసే ఉద్యమాలు చేసే నాయకుల్ని మనం గౌరవించాలి అని చెప్పి చాలా సున్నితంగా చేశారు. అయితే మొన్నటికి మొన్న కొంతమంది కాపు నాయకులు కూడా అటు పవన్ కళ్యాణ్ గారిని లేకపోతే జనసేన పార్టీకి సంబంధించి ఇన్ని సీట్లు అన్ని సీట్లు అని విమర్శిస్తుంటే కూడా ఒక లెటర్ రిలీజ్ చేశారు. అందులో చాలా క్లియర్గా మిమ్మల్ని మీరు నన్ను ఎంత ద్వేషించినా సరే అవి నేను ఆశీర్వాదంగా తీసుకుంటాను, ఎందుకంటే మీ ఆలోచనలు నాకు చాలా ఇష్టం, మీ మీ మీరిచ్చే మీకు ఇచ్చే గౌరవం పార్టీలో ఎప్పుడూ ఉంటుంది, సో మీరు ఎప్పుడు వస్తానన్నా సరే welcome అని చెప్పి ద్వారాలు తెరిచి ఉంటాయని చెప్పి ఆయన ఒక లెటర్ రూపంలో తెలియజేశారు. అయితే ఆ ఓపెన్ చేసిన డోర్స్ అయితే అలాగే ఉన్నాయి. ఇప్పుడు రావడానికి ఒక ఉద్యమ నాయకుడు Mudragada Padmanabham అయితే జనసేన పార్టీకి సంబంధించి నాయకులతో సంప్రదింపులు జరుపుతున్నట్టు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ ఆయన జనసేన పార్టీలో చేరుతున్నారని చెప్పి కూడా చాలా బలంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఆయన కూడా చాలా అంటే వైఎస్ఆర్సీపీలో చేరతారు, వాళ్ళ ఆయన కానీ వాళ్ళ అబ్బాయికి కానీ టికెట్ ఇస్తారని చెప్పి చాలా మంది అనుకున్నారు. అయితే అది కాకుండా వైఎస్ఆర్సీపీకి సంబంధించి నాయకులు అయితే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం కావచ్చు, ఆయన వ్యవహార శైలి నచ్చక ఆయన పార్టీకి వెళ్లకుండా అటు జనసేన పార్టీలో చేరితే మంచిది, ఇది పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు కావచ్చు, లేదంటే ఆయన నియోజకవర్గ ఆ అక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు, నాయకులు కూడా, ఆయన అనుచరులు ముఖ్యంగా Mudragada Padmanabham గారి అనుచరులు కూడా ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీలో చేరాలి మీరు అని చెప్పి చెప్పినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఆయన పూర్తిగా ఒక నిర్ణయానికి వచ్చి రేపు ఎప్పుడో ఈ రోజు కానీ రేపు కానీ Mudragada Padmanabham మంగళగిరి పార్టీ ఆఫీసులో పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి అయితే సన్నాహాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది.